మరకత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం భారతదేశంలో ఉన్న అరుదైన గణపతి ఆలయాలలో ఒకటి. ఈ ఆలయంలో ఉన్న గణపతి విగ్రహం మరకత రత్నంతో, ఎమెరాల్డ్తో తయారైంది. ఇది చాలా విశిష్టమైనది మరియు దుర్లభమైనది. లక్ష్మీదేవి సమేతంగా గణపతి స్వామి దర్శనమిచ్చే ఈ ఆలయం భక్తులకు ఐశ్వర్యం, విజయం మరియు శుభఫలితాలను ప్రసాదించేదిగా విశ్వసించబడుతుంది. ఈ ఆలయం చరిత్రకు సంబంధించి పురాణ కథనం ప్రకారం, ఈ విగ్రహాన్ని ఒక ఋషి గంభీర తపస్సుతో పొందాడని చెబుతారు. కాలక్రమేణా ఆ విగ్రహాన్ని భూమిలో దిగబడి, ఆ తర్వాత అది తిరిగి భక్తుల దృష్టికి వచ్చిందని ఒక స్థలపురాణం ఉంది. ఆలయంలో గణపతి స్వామి తన దైవిక తేజస్సుతో భక్తుల కోరికలను నెరవేర్చే శక్తివంతుడిగా కొలువై ఉన్నాడు. ఈ ఆలయం ప్రముఖంగా విశేష గణేశ చతుర్థి పండుగ సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుంది. లక్ష్మీ గణపతి అనే రూపం ప్రత్యేకంగా ఐశ్వర్యం, విజయప్రాప్తికి సంకేతంగా పూజించబడుతుంది. మరకత శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం హైదరాబాద్లోని సికింద్రాబాద్ సమీపంలోని కనజిగూడలో సాయి నగర్ కాలనీలో ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ గణపతి స్వామి మరకతమణితో, ఎమెరాల్డ్ రత్నంతో తయారైన విగ్రహంలో దర్శనమిస్తారు. ఇది చాలా అరుదైనది. ఆలయ చరిత్ర. ఈ ఆలయాన్ని మోతూరి సత్యనారాయణ శాస్త్రి గారు స్థాపించారు. ఆలయ ట్రస్టీగా డాక్టర్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారు ఉన్నారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. ఇందులో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. రెండు సున్నా రెండు రెండులో ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇరవై ఒక్క వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడ్డాయి. ఇందులో ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ప్రత్యేకతలు: మరకత విగ్రహం. గణపతి స్వామి మరకతమణితో తయారైన విగ్రహం. ఇది భక్తులకు ఐశ్వర్యం, విజయం మరియు శుభఫలితాలను ప్రసాదించేదిగా విశ్వసించబడుతుంది. లడ్డూ వేలం. ఈ ఆలయంలో వినాయక చవితి సందర్భంగా నిర్వహించే లడ్డూ వేలం ప్రసిద్ధి చెందింది. రెండు సున్నా రెండు రెండులో ఈ లడ్డూ వేలం రూపాయలు నలభై ఆరు పాయింట్ తొమ్మిది లక్షలకు అమ్ముడుపోయింది. ఇది ఒక రికార్డు.